గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
అమ్మా గుర్తుంచుకో, అక్క గుర్తుంచుకో, అయ్యా.
కత్తెర గుర్తు కోటేసి మమ్మల్ని ఆశీర్వదించి గెలిపియాలని కోరుకుంటున్నాం. ఎలాంటిది మీకు సౌకర్యాలు ఏవైనా ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము.
చందపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆదరించి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి పనులను మొత్తం రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా డ్రైనేజ్ కానీ, ఇంకా వేరే అతరాల ఏ ఇబ్బందులున్నా మన ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, గవర్నమెంట్ మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అదే ఎమ్మెల్యే సహకారాలతోటి, మా పెద్దలు మాకు మల్లేశం గౌడ్ గారి సపోర్టు తోటి, అదేవిధంగా జయరాములు మాజీ సర్పంచ్ జయరాములు గారు కూడా సపోర్ట్ ఉన్నది. ప్రతి ఒక్కరి నన్ను ఆశీర్వదించి కత్తెర గుర్తుకు ఓటేసి ఆశీర్వదించి సర్పంచ్గా ఎన్నుకోవాలని మనవి చేస్తున్నాను.
ఈరోజు స్థానిక సంస్థలో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బొట్ల నగేష్ గారి గుర్తు కత్తెర గుర్తుకు మా ఊరు ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. ఏదేమైనా భారీ మెజార్టీతో గెలిపించడానికి ఊరు మొత్తం సిద్ధంగా ఉంది, ఏకతాటి మీద ఉన్నది. ఈ క్రెడిట్ గోస్ టు మా ఎమ్మెల్యే గారు. ఇక్కడున్న స్థానిక విషయాల మీద అన్నిటి మీద దృష్టి పెట్టి గత 10 సంవత్సరాలుగా మేము చాలా వెనుకబడ్డది ఊరు. ఇప్పుడు మా గవర్నమెంట్ ఉన్నది, ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎంపీ గారు ఉన్నారు. వాళ్ళిద్దరు సహకారంతో ఈ రాబోయే 3 సంవత్సరాలలో ఊరును సస్యశ్యామలం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మా మాట మీద నమ్మకంతో మా నగేష్ గారిని బ్రహ్మాండమైన మేయర్తో గెలిపించడానికి మా చందపల్లి ప్రజలందరూ కూడా వార్డు మెంబర్లతో సహా ప్రతి ఒక్కరిని కూడా అందరూ కూడా ముక్త కంఠంతో ఆశీర్వదిస్తున్నారు. యువకుడు, విద్యావంతుడు, మంచి సమయస్ఫూర్తి ఉన్న వ్యక్తి కాబట్టి ఆ ఊరుకు మేమందరం కాంగ్రెస్ పార్టీ ఏకతాటి మీద ఏ పార్టీ సంబంధం లేకు న్యూట్రల్స్ కూడా అందరూ కూడా సహకారం ఇచ్చి మంచి మేయర్తో గెలిపించడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం.